హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి మీకు అర్థమైంది అనుకుంటా, వేడివేడి మిర్చి భజ్జీ అండి, masala mirchi bhajji. వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా అవి తింటూ పక్కన ఛాయ్ తాగుతూ వర్షాన్ని చూస్తూ ఉంటే ఉంటుంది నా సామిరంగా అంటాం కదా, అంత బాగుంటుందన్నమాట. నాకైతే వర్షం పడుతున్నప్పుడు కంపల్సరీగా మిర్చి బజ్జీనే తినాలనిపిస్తుంది. కొంతమంది ఏంటంటే పకోడీలు, చాటు, పానీపూరి అవి ఇష్టపడతారు వర్షం పడుతున్నప్పుడు. నాకు మాత్రం మిర్చి బజ్జీని అంటేనే ఇష్టము. ఒక బౌల్లో పావు కేజీ శనగపిండి వేసేసి, ఒక కప్పు వచ్చింది కదా, పావు కేజీ ఉంటుంది అది సుమారుగా. దాంట్లో తగినంత సాల్ట్, హాఫ్ స్పూను సోడా ఉప్పు వేసి ఒకసారి మిక్స్ చేసేసి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోండి. కొంచెం ఎక్కువైనా ఏం కాదులేండి, కొంచెం శనగపిండి కలుపుకుంటామంతే. మీకు కావాలనిపిస్తే త్రీ టేబుల్ స్పూన్స్ బియ్యపిండి కూడా వేసుకోవచ్చు. అది వేస్తే ఏంటంటే క్రిస్పీగా వస్తాయి అన్నమాట. నేనైతే వెయ్యను, ఇలానే చేస్తాను. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో రావాలన్నమాట. ఈ విధంగా కలిపేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మిర్చి దగ్గరికి వెళ్దాము. చూసారా, మిర్చి తీసుకున్నాను. బజ్జీ మిర్చి అని దొరుకుతాయి కదా, అవి తీసుకున్నాను అనమాట. వాటిల్ని శుభ్రంగా కడిగేసి ఇట్లా మధ్య ఘాటు పెట్టేసి విత్తనాలన్నీ తీసేస్తున్నాను. ఏంటంటే విత్తనాలు ఉంటే కారం ఎక్కువ ఉంటుంది, పిల్లలు ఉన్నప్పుడు ఇవన్నీ తీయాల్సి వస్తుంది కదా. పెద్దవాళ్ళం కొంచెం తినగలం అనుకుంటే కొన్ని విత్తనాలు ఉంచుకేసుకోవచ్చు, మరి మొత్తం ఉంటే తినలేములేండి, కడుపులో మంట కూడా వస్తుంది. ఈలోపు స్టఫింగ్ చేసేలోపు మిర్చిలో బాణల్లో డీప్ ఫ్రై సరిపడా నూనె పెట్టాను. నూనె కాగుతూ ఉంటుంది. ఇప్పుడు దీంట్లో వాము, ఉప్పు ఆ రెండు ఏంటంటే నేను మిక్సీ పట్టేసి ప్లాస్టిక్ కంటైనర్లో అట్టి పెట్టుకుంటాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు బజ్జీలు చేసుకోవడానికి. ఈ బజ్జీలనే కాదు, ఏ బజ్జీ చేసుకున్నా కానీ అది యూస్ చేస్తానన్నమాట. చూసారా, దీన్ని ఇలా డిప్ చేసేసి నూనె బాగా కాగిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో మార్చుకొని ఇలా వేసేసుకోండి మిర్చి. ఇదిగోండి, ఒకవైపు వేగింది కదా, రెండో వైపు కూడా టర్న్ చేసుకుందాము. ఇదిగోండి, రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా కాల్ చేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకుందాము. ఆ బాణల్లో ఆ నూనెకి నాలుగైతే కరెక్టే సరిపోతాయి. ఇప్పుడు సన్న కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు అనమాట. ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకున్నాను సన్నగా, దాంట్లో నిమ్మకాయ పిండాను అనమాట. బజ్జీ తీసుకుని ఇలా మధ్యకి ఘాటు పెట్టేసి దాంట్లో ఈ మిశ్రమాన్ని పెట్టేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే masala mirchi bhajji రెడీ అయిపోతుంది. అండి, మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి అబ్బా, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మంచి మంచి వీడియోస్ చేస్తాను. మీకు ఏమన్నా వీడియో కావాలంటే చెప్పండి, ట్రై చేస్తాను. Please like, share, subscribe my channel. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసిన కామెంట్ చేయండి. Thank you for watching.